Hello everyone, this is Johari. Welcome back to my channel. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, నేను మా ఇంటి కోసం ఈరోజు ఒక కొత్త వస్తువు కొన్నానండి. ఆ వస్తువు ఏంటో ఇప్పుడు కాసేపట్లో తెలిసిపోతుంది మీకు. ఆ షాపింగ్కి వెళ్లే ముందు తాజా కిచెన్లో ఆగి మేము ఒక మంచి టీని ఎంజాయ్ చేసి ఆ తర్వాత షాపింగ్ చేసాం.
అండి ఈరోజు మేము తాజా కిచెన్కి వచ్చాము టీ తాగడం కోసము. మా హమ్దాన్ అయితే ఐస్ క్రీమ్ కావాలంటున్నాడు. చూడండి, హమ్దాన్ ఏం కావాలి? హమ్దాన్ క్యా హోనా? హమ్దాన్ క్యా హోనా? జోర్ సే బోలో. మా తిరుపతిలో తాజా కిచెన్ చాలా ఫేమస్ అండి. ప్రతి ఒక్కరు వెళ్తూ వెళ్తూ ఎంత అలసిపోయినా కానీ వచ్చి టీ తాగేసి వెళ్తే అది ఒక రకమైన రిలాక్సేషన్ వాళ్ళకి.
మీలో ఎంతమంది ఈ తాజా కిచెన్లో టీ తాగిన్నారో తప్పకుండా తెలపండి, ఓకేనా?
ఒకసారి చూడండి ఎలా ఉందో తాజా కిచెన్ యొక్క అంబియన్స్ లోపల. ఇది అవుటర్ ఏరియా. ఇది ఇది బాదం చెట్టు అండి. చూడండి ఎలా ఉందో. దీంట్లో అంతా లైట్స్ పెట్టేస్తున్నారు, బాదం బదులు లైట్స్ ఉన్నాయి. ఇదిగోండి బాదం.
पकड़ो बादाम
సహీద్ బాదం బా
बादाम बात
మా సిస్టర్ వాళ్ళు కూడా వచ్చేసారు.
पैकिंग में है और एक पैकिंग का ये।
ఈ షాపింగ్కి మా సిస్టర్ వాళ్ళు కూడా జాయిన్ అయిపోయినారు. ముందుగా మేము అందరము టీ తాగేసి ఇక్కడ నుంచి బయలుదేరి మొత్తానికి నేను ఒక నేను కావాల్సిన ఐటెం అయితే తీసేసుకున్నానండి. షాపింగ్లో బిజీ ఉండి నేను వీడియో అయితే తీయలేకపోయినాను షాప్లో. మొత్తానికి ఐటెం అయితే ఇంటికి తీసుకుని వచ్చేసాము. సో ఇప్పుడు మీకైతే ఒక ఐడియా వచ్చేసి ఉంటుంది ఏం కొన్నాను అని చెప్పి. కొంతమంది గెస్ చేసే ఉంటారు ఏం కొన్నానో. ఓకే అండి, ఏం కొన్నానంటే నేను ఫైబర్ డైనింగ్ టేబుల్ అయితే కొన్నాను. ఏం లేదు, ఈ హాల్లో అంతా సోఫా వేసినాక ఒక కార్నర్లో కొంచెం స్పేస్ ఎంటీగా ఉన్నింది. సో అందుకోసమే మెయిన్ కొన్నానన్నమాట. యాక్చువల్గా మేమైతే డైనింగ్ టేబుల్ మీద తినము, కింద చాప వేసుకుని దానిపైన దస్తర్ ఖానాన్ని వేసుకుని దాని మీద అందరూ కింద కూర్చునే తింటాం మేము. బట్ ఇంకా ఈ ప్లేస్ కోసం ఇక్కడ ఒకటి అరేంజ్ చేయాలని చెప్పేసి మేము డైనింగ్ టేబుల్ లాగా తెచ్చుకున్నాము. ఇంకా ఫ్రూట్స్ అవి పెట్టుకోవచ్చు అని చెప్పేసి. ఇది చూడండి ఎంత హ్యాండీగా ఉంది కదా. మనము కావాల్సినప్పుడు దాన్ని యొక్క ఫిట్టింగ్ చేసుకుని మనం వేసుకోవచ్చు, లేదంటే మనము స్పేస్ లేదనుకోండి మనం దాన్ని మళ్ళీ మనం ప్యాక్ చేసి పెట్టేసేయచ్చు. అంత హ్యాండీగా ఉంటుంది ఇది. మెయిన్గా వచ్చి డైనింగ్ టేబుల్ కొనాలంటే ఒకే ఒక ప్రాబ్లం ఏంటంటే రెంటెడ్ హౌసెస్లో ఉండే వాళ్ళకైతే హాల్స్ పెద్దవి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో మనం వెళ్ళిన ప్రతి ఇంట్లో కూడా హాల్ స్పేషియస్గా ఉండి డైనింగ్ టేబుల్ వేసుకోవడానికి వీలు లేకుండా ఉండొచ్చు. అందుకని మనం కొనేసి ఆ తర్వాత ఇబ్బంది పడకుండా ఇలాంటివి ఉండేవి తీసుకున్నామంటే మనకు స్పేస్ ఉంటే వేసుకోవచ్చు, లేదంటే మనం ఇంకా వీటిని మనం ప్యాక్ చేసి కూడా పెట్టేసేయచ్చు. సో అందువల్లనే నేను దీన్ని అయితే ప్రిఫర్ చేశాను. నచ్చిందా అండి? ఈ నా ఒపీనియన్ గురించి మీరేమనుకుంటున్నారో తప్పకుండా కామెంట్లో తెలపండి. ఇంకా ఈ డైనింగ్ టేబుల్ కూడా నచ్చిందో లేదో తప్పకుండా కామెంట్లో తెలపండి, ఓకేనా?
ఇక టేబుల్ డీటెయిల్స్లోకి వెళితే ముందుగా మహారాజా కొందాం అనుకున్నాను. తర్వాత నీల్కమల్ అయితే బాగుంటుంది, కొంచెం బాగా క్వాలిటీగా ఉంటుందని. చూడండి, ఇక్కడ బ్రాండ్ నీల్కమల్ది కొన్నాను నేను. చాలా బాగా స్టడీగా ఉంది ఇది. కలర్ చూసారు కదా, చాక్లెట్ బ్రౌను. ఇది మా ఇంట్లో ఉండే రిఫ్రిజిరేటర్ కూడా సేమ్ కలరు, అందుకని నేను ఇదైతే బాగుంటుందని సెలెక్ట్ చేసుకున్నాను. ఇక ఈ ఫోర్ లెగ్స్ అయితే ఉన్నాయి దీనికి. ఇట్లా ఒక ఒకవైపు బుష్ ఉంది, ఇంకొక వైపు హోల్ ఉంది. ఆ డైనింగ్ టేబుల్కి ఫోర్ హోల్స్ ఉన్నాయి కదా, అక్కడ మనం ఫిట్ చేసేస్తే అది బాగా స్ట్రాంగ్గా నిలబడుతుంది. మధ్యలో ఇవి సపోర్టింగ్ బార్స్ కూడా ఉన్నాయి. టూ లెగ్స్కి మధ్యలో సపోర్టింగ్ బార్స్ కూడా ఉన్నాయి ఇవి. ఇక ఫిట్టింగ్ అయితే ఎంత ఈజీనో చూడండి. మా వాడే ఒక్క నిమిషంలో దాన్ని సెట్ చేసి పడేసినాడు. అంత ఈజీ ఇది, ఎవరైనా ఈజీగా ఫిట్ చేసుకునేసేయచ్చు. విత్ ఇన్ నో టైం ఒక సైడ్ వచ్చే లెగ్స్ అయితే ఫిట్ చేసేసినాడు మావాడు. అదేలాగా ఇంకొక సైడ్ ఉండే లెగ్స్ కూడా చూడండి, ఆఫ్టర్ ఫినిషింగ్ ఇలా అయితే వస్తుంది. నెక్స్ట్ ఇంకొక సైడ్ లెగ్స్ కూడా ఫిట్ చేసేసినాడు మావాడు. వన్స్ ఈ లెగ్స్ ఫిట్ చేసేసినాక ఇంకా దాని యొక్క సర్ఫేస్ టేబుల్ టాప్ ఇంకా ఇది ఫిట్ చేసేసేయాలి. ఇది చాలా సింపుల్, హోల్స్లో కరెక్ట్గా ఇది పెట్టేసి ఇంకా మనం ప్రెస్ చేసేసినామంటే ఫిట్ అయిపోతుంది. చాలా సింపుల్గా ఫిట్టింగ్ అయితే జరిగిపోయింది. ఫైనల్లీ ఈ లుక్ అయితే వచ్చింది. చాలా సింపుల్గా ఫిట్ చేసేసాము. చాలా క్యూట్ లుక్, కలర్ కూడా చాలా బాగా నచ్చింది నాకు. మీకు నచ్చిందా అండి ఈ టేబుల్? నచ్చింటే కనుక కామెంట్లో తెలపండి తప్పకుండా, ఓకేనా? ఫైనల్గా ఈ ప్లేస్లో అయితే సెట్ చేయాలనుకున్నాను నేను. ఇదే ఎంటీగా ఉన్నింది, బోసిగా ఉన్నింది హాల్లో. ఈ ప్లేస్లో అయితే ఇక్కడ పెట్టేశాను. ఇంకా దీని మీద మనము టేబుల్ కవర్ అయితే తీసుకోవాలి. ఇంకా ఆ టైం లేకుండా వచ్చేసినాను, రేపైతే తీసుకుంటాను. ప్రజెంట్ అయితే నా దగ్గర అవైలబుల్లో ఉండే ఈ నెటెడ్ క్లాత్ ఉంది, దీన్ని అయితే వేసేస్తాం అనుకున్నాను నేను. ఇది బాగానే ఉందా లేదా వేరే టేబుల్ క్లాత్ తీసుకోవాలా నాకు కామెంట్లో సజెస్ట్ చేయండి అండి. ఓకే, ముందుగా ఇప్పుడు నేను నా దగ్గర ఒక ఫ్రూట్ బాస్కెట్ మొన్ననే కొన్నాను నేను డిమార్ట్లో, చాలా క్యూట్గా ఉండి నచ్చి ఇది దీని మీద ఉంచాను నేను. ఎలా ఉందో చెప్పండి ఇది కూడా చూసి. దీంట్లో ఫ్రూట్స్ పెట్టుకోవచ్చు, బనానాస్, యాపిల్స్ అవి. నెక్స్ట్ చిన్న ఫ్లవర్ వేజ్ అయితే పెట్టాను. అదేందో పెద్ద లుక్ అనిపించలేదు నాకు, అందుకని అది తీసేసి ఇంకోటి కూడా పెట్టాను. ఈ రెండిట్లో మీకు ఏది నచ్చిందో తప్పకుండా తెలపండి. సో నా డైనింగ్ టేబుల్ హ్యాపీనెస్ని మీతో షేర్ చేసుకున్నాను. నచ్చింటే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి కామెంట్ ఇవ్వండి. Thanks for watching. Bye bye.